మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడంపై ఈ గవర్నమెంట్ మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు బాగుందండి.
ఎందుకనమ్మా?
మా ఛార్జీ తగ్గిందిగా.
ఎలాగా?
ఇదివరకు 2 రోజులకు 3 రోజులకు వచ్చేదాన్ని. ఇప్పుడు రోజు వచ్చినా పర్వాలా, ఏ రోజు కూరగాయలు ఆ రోజు తాజాగా అమ్ముకుంటా.
ఇప్పుడు మీ ఊరికి ఛార్జీ ఎంత అవుద్ది?
30 రూపాయలు.
రాను పోను?
60 రూపాయలు.
నెలకి ఎంత అవుద్ది?
నెలకు వచ్చి ఒక 1000 రూపాయలు అవుద్ది అనుకుంటున్నా.
ఇప్పుడు గవర్నమెంట్ నీకు 1000 రూపాయలు సేవ్ చేస్తుందా?
సేవ్ చేస్తున్నా. గవర్నమెంట్ వచ్చినాక అప్పుడు కన్నా ఇప్పుడు, అప్పుడు 10 రూపాయలు ఛార్జీలు 20 రూపాయలు చేసేసారు, ఒక్కసారి పెంచారు. ఇప్పుడు ఏమన్నా అసలు తీసేశారు.
పథకం బాగాలేదు, పథకం అనవసరం అది ఇది అని అన్నారు కొంతమంది, మహిళలకి ఎందుకు అది ఇది అని అన్నారు.
అంటే మా బాధలు వాళ్ళకి ఏం తెలుసు? అవి వాళ్ళకు ఒక్కొక్కసారి నష్టం వస్తుంది, అది ఇప్పుడు లెవెల్ అయిపోయిద్ది, ఛార్జీ లేదు కదా. మాకే కాదు, హాస్పిటల్లో అక్కడికి ఇక్కడికి వెళ్తా ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొద్దిగా సేవ్ అవుతుంది. ఏంటంటే 12,000 ఇచ్చి దాంట్లో 3,000 4,000 ఛార్జీకి పోయి దాంట్లో వాళ్ళకి ఏం పెద్ద మిగలవు కదండి. ఇప్పుడైతే ఛార్జీ లేకోకుండా వాళ్ళకి గిట్టుబాటు అవుద్ది.